ఇంత దూరం చాలు టమాటా చెట్టుకా?
ఏమో నీకు తెలుసు కదా, నువ్వే కదా రైతువే. హాయ్ అండి, ఇప్పుడైతే మా ఆయన చెట్లు తెచ్చిండు అనమాట. గూడూరుకి వెళ్ళాడు యాక్చువల్గా. సో వస్తా వస్తా చెట్లు అయితే తెచ్చిండు. నేను లాస్ట్ టైం పర్పుల్ కలర్ వంకాయలు అయితే పెట్టున్నాను కదా, అవైతే గూడూరులోనే తెచ్చినట్టు అనమాట. భలే కాసాయి అయితే మాత్రము. నాకు తెలిసి అయ్యేనా ఉండేటి అనుకుంటున్నాను, అయ్యో కాదో తెలియట్లేదు. కానీ అంటే వాటిలో ముద్ద చెట్లు కొన్ని, అండ్ వంకాయ చెట్లు కొన్ని, చామంతి చెట్లు కొన్ని ఉన్నాయి, అలాగే టమాటా చెట్లు కూడా కొన్ని ఉన్నట్టున్నాయి. ఓకే, సూపర్. కాదు, గుంతల్లో నీళ్ళు పోయిద్దా? టమాటా నారదే మనం వేయను, అశోక్ పెరికేను. కానీ అశోకు ఒక్కొక్క చెట్టుగా పెరికేస్తూ ఉంటాడు అనమాట, తెలియకుండానే పెరికేస్తూ ఉంటాడు. అన్నేసి ఎందుకని అనుకొని అతనికి అతనే ఫీల్ అయిపోయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెరుక్కుంటా వస్తాడు అనమాట. బాగా ఎదగనిస్తాడు. వన్స్ అవి కాసేటప్పటికి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పెరుక్కొని వస్తుంటాడు. అంటే
ఈడ వేద్దామా, బయట వేద్దాం టమాటాలు కొన్ని?
నీ ఇష్టం.
ఈడ వరకు చాలు మీద టమాటాలు.
రెండు రెండు వేసి టమాటా చెట్లు
ఇంకా రెండు రెండు వేసేది.
వేసేసి మా ఆయన అయితే రెండు వేసేసేయమంటున్నాను.
అంతా
అంతా టమాటా చెట్లు వేసేద్దామా? వంకాయ చెట్లు మాత్రం బయట వేద్దాము. ఇప్పుడు నేను నీళ్ళు ఎత్తుకొచ్చి పోసేదా?
పోసేదంటే ఇంకేం పోస్తావా?
నువ్వు స్మూత్గా మాట్లాడు. అంటే నువ్వు మామూలుగా మాట్లాడినా వీడియోలో ఏదో కసిరినట్టుంది తెలుసా? అందుకనే నేను నువ్వు ఏదైనా మాట్లాడినా కొన్ని అయితే స్కిప్ చేసేస్తున్నా.
అది నా తప్పు కాదు, ఆయన అడుగు.
ఎవరినే?
పైన ఉండే
దేవుణ్ణి. ఓకే, నీళ్ళు ఎత్తుకొస్తున్నా.
నీళ్ళు చేద్దాం. తెచ్చినాను కదా, నేనే వేయాల్సి వచ్చా.
ఆ?
కడుపులో నొప్పి పుడుతుంది.
తెచ్చినావు, నువ్వే వేయాల్సి వచ్చా? అంటే ఇన్ని చెట్లు నేను ఆడ ఇస్తాను? పోనీ వీడియో ఎవరు తీస్తారు? నీళ్ళు పోసేసేదా, గుచ్చేసేదా?
పోసి.
గుచ్చేస్తా నువ్వా?
కూడా మరిగిన పోస్తే చచ్చిపోతాయా? పో.
ఓకే, చాలా అన్నిటి పోసుకుంటూ వెళ్ళిపోయేది, గుచ్చేది ఇప్పుడా?
నువ్వు పోసుకుంటే పో, నేను తర్వాత వస్తా.
ఓకే, కర్తవ అంటారన్నమాట.
కర్తవా? కర్తవ కాదు.
సారీ, దాన్ని కర్తవా అంటారు.
ఇంకా నేను కర్రతవా అన్నా.
<laughs> దాన్ని కర్తవా అంటారంట. కర్తవతో గుంటలు లోడుకొని ఆ గుంటలో నీళ్ళు పోసుకొని చెట్లు అయితే వేసుకోవాలి.
చెట్లు పోసుకొని నీళ్ళు వేసుకోవాలి.
<laughs> ఇదేం చెట్టు? ఇది చిన్నది ఉందా?
ఏమో మనకు తెలవదు.
ఓకే, ఇదే విధంగా నీళ్ళు పోసేసి మా ఆయన అట్లా గుచ్చేస్తాడు అనమాట. మొత్తానికైతే ఎన్ని బతుకుతాయో తెలీదు. ఒక సగం బతికినా ఆ సగంలో కాలు భాగం అశోక్ పెరికేస్తాడనమాట. మిగతా కాలు భాగం అంటే రెండు మూడు చెట్లు మాత్రమే అశోక్ గునిస్తాడు. లాస్ట్కి అయ్యాయి అనమాట మనం తినేటివి.
ఇంక పెరకలు.
ఎందుకు పెరకడు అశోక్? అశోక్ ఏమేమి పెరికాడో బయట తెలుస్తుంది gardenలో, ఏమేమి పెరికాడు అనేది మళ్ళీ చెప్తాను. అయ్యి వస్తున్నా.
ఎన్ని మొలకలు ఉంటాయి?
మామూలుగా బయట కొన్నటివి అంత ఇది ఏమి ఉండవు. ఇప్పుడు ముద్దబంతి పూలు అనుకోండి, అవి రెక్క పూలుగా కొన్ని అయితే ఆడాడ ముద్దబంతి పూలు వస్తాయి, కొన్ని అయితే రెక్కబంతే ఉంటాయి అన్నమాట. కొన్నాటివి చెప్పలేదు అసలు, అవి రెక్కబంత ముద్దబంత అని అర్థమే కాదు. ఇవి వచ్చేసి ముల్లంగి చెట్లు అనమాట. ఇగో ఆడాడ ఉన్నాయి కదా ఇవి ముల్లంగి చెట్లు. అప్పుడు ఊరిని జస్ట్ ఊరిని అలా చల్లేసాను. అవి కొన్ని అయితే మొలిచాయి, కొన్ని అశోక్ పెరికేసాడు అనమాట. ఆడాడ ఆకుకూర ఉంది. ఓకే, నా పని అయిపోయింది, నీదే లేటు. ఓ మాగి దాదితో అంతా చెట్ల మూడు
వచ్చిందే కదా.
కట్ట కట్టగా ఇచ్చారా?
టైం అయిపోతుంది, అవి ఎండిపోతాయి ఇచ్చేసినట్టున్నాను.
ఆహా. వంకాయ చెట్లు తక్కువ అనమాట. పర్పుల్ కలర్ వంకాయలే కదా ఏంటయ్యా? ఏ వంకాయలు తెలీదు నాకు తెలిసి. లాస్ట్ టైము బయట గూడూరులో కొన్నట్టు అయితే పర్పుల్ కలర్వే. సో ఇప్పుడు కూడా అయ్యే అనుకుంటున్నాను.
బంతినారు ఏడేద్దాము?
వంగనారు లాస్ట్ టైం పర్పుల్ కలర్ ఏడున్నాయో అక్కడే, అంటే మందారం చెట్టు పక్కనే.
అది ఆడాడ.
ఆ?
అది పెద్దదైపోయింది ఇప్పుడు.
అప్పుడు ఆ ప్లేసే బాగా వచ్చొచ్చింది.
ఏ వంగ చెట్టు వేసిన కాడ మళ్ళీ వంగ చెట్టు రాదు.
అది ఏ చాలా రోజులు అవుతుందిలే. ఇప్పుడు కర్త తెచ్చేదా?
మళ్ళీ కాడ.
కర్తవా మ్యాగీ కర్తవా అనమ్మా, స్పష్టంగా కర్తవా అని అంటాను. ఆడ వేస్తున్నాడు, ఆడ రావు, ఆడయ్యి వద్దు, ఆ మూల ఆ మూల.
అంతా బంతినారు వేసుకున్నాను. నీళ్ళు పట్టేది కష్టం, ఏదైతే పైపు దగ్గర ఉంటుంది.
సరేలే మ్యాగీ, పని చేయబో నాన్న. మాగి నాన్న, మాగి మమ్మీకి నీళ్ళు అందించి నేను పోస్తా ఉంటాను నాన్న. మామూలుగా అక్కడంతా ఉన్నాడు కదా మామిడి చెట్టు, జామ చెట్టు, అవి చూడటానికి కూడా బాగుంది. నా చెప్పినట్టు అశోక్ పెరికేసిండు అనమాట. పెద్ద చెట్లైనా సరే పెరికేసేసి ఆ ఇంటి ముందు పొలం ఉంది కదా అక్కడ వేసేసాడు. ఇంకా ఈ స్థలంలో వేస్తున్నాము. అంటే చుట్టూ పెద్ద పెద్ద చెట్లు అయిపోతున్నాయి కదా, సపోటా, జామ, అలాగే కరివేపాకు అవన్నీ. నీడగానే వస్తుందో ఏంటో మరి చూడాలి. సరిపోతాయిలే, కొద్దిగా చాలు.
వంగకుండా వేస్తున్నావు అబ్బా ఫార్మర్వే.
నీళ్ళు పోయి.
అది చూడు, దాన్ని తాగేది అనుకుంటుంటే చూస్తా ఉందనమాట. మగ్గి అడ్డాలు రాని. వీటిలో ఒక 10 చెట్లు బతికినా మేలేనమాట. కొన్ని చచ్చిపోతూ ఉంటాయి కదా, సో అందుకని 10 ఉన్నా మేలేనని అంటున్నాను.
వేసేటప్పుడల్లా చచ్చిపోతా ఉంటుంది.
చచ్చిపోవా సుఖ పెరిగేస్తాడు మెయిన్ ఇదే.
కొన్ని చచ్చిపోతాయి కదా, కొన్ని చచ్చిపోతాయి.
జస్ట్ పైన అలా గుచ్చుతున్నావేంటి? పైకి లేచిపోవా?
లేచిపోవు.
కూర్చొనే ఉంటాయా?
నీళ్ళు తక్కువ ఉంటాయి.
కూర్చొనే ఉంటాయా?
కూర్చొనే ఉంటాయి కొడుకు.
సంజన నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి ముద్ద చెట్లు లోడు పో. ఓకే, నేను కూడా ముద్ద చెట్లు అక్కడే వేసామన్నమాట. బాగా వచ్చాయి, చూడటానికి భలే ఉన్నిందనమాట. మీకు లైట్గా జస్ట్ 1 minute 3 minutes పెట్టాను వీడియో, చూడటానికి భలే ఉన్నది.
కట్టే ఎలా అయిపోయింది కదా,
ఒక కట్ట ఎలవ అయిపోయిందా?
ఎడకాడికి వచ్చేసినాయా?
అంతా ఒక్కట ఒక దగ్గర కూర్చో అయితే ప్లేస్ లేదు కాబట్టి బోధుకి చిక్కంగా కూర్చేసి, అంటే ఎక్కువ ఉన్నాయి కదా చెట్లు, ఏం చేద్దామా, పారేయలేం కదా.
ఒడ్లో వేసేద్దామా? ఈ కొరవ బంతి మీద చాలు. ఏడా చామంతి.
చామంతి ఏమన్నా 3 మొలకలు ఉన్నట్టున్నాయి, ఇంట్లో కూర్చేస్తే సరిపోతులే. నీళ్ళు పోసుకుంటూ వచ్చేస్తా. కొంచెం దగ్గర దగ్గరే అనమాట. అదంతా అయితే వేసేసాము. ఇందరా ఆడ కూర్చున్నావు బురదలా?
బుడదలో పడుకుంటావా?
మగి ఎప్పుడు బురదలో కొనుక్కోవాలంటావే ఏమి రాక్షసి?
నాలుగు తెరుచుకొని
ఎప్పుడు నాలుగు తెస్తే అంటుంటావు. లాస్ట్ టైము ఈ మెస్కి అయితే సొరకాయ భలే అల్లుకో ఉన్నిందనమాట. సొర చెట్టు ఎంత అందంగా ఉన్నిందో అసలు, బేభత్సంగానే కాసింది సొర చెట్టు అయితే. ఒకే ఒక్క గింజ అయితే మరి ఎంత బాగా కాసిందో. అంటే విత్తనం బట్టి ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. కొన్ని విత్తనాలు వేస్తే అసలు మొలవనే మొలవు, పిచ్చి పిచ్చి విత్తనాలు అమ్ముతుంటారు, అంతా కల్తీ.
అరే మ్యాగా ఇప్పుడు తిట్టింది డాడీయా? మ్యాగా ఇప్పుడు తిట్టిందా? దా ఇప్పుడు తిట్టింది నిన్ను.
రా పోసుకుంటూ వచ్చి.
నీళ్ళు పోసుకొచ్చేసిందా? నీళ్ళు పోసేస్తున్నాను. మ్యాగీ కూడా అడ్డం వస్తాడు. ఏ మ్యాగీ కసరబాకు మ్యాగీని, మ్యాగీ ఫ్యాన్స్ తిడతారు నిన్ను. ప్లేస్ ఎక్కువ లేదు కదా, సో చెట్టుని ఏడైనా సరే వేసేస్తున్నాము, అంటే ఎక్కువ ఉండలేక కదా. సో ఈ వీడియోని సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.